1992, 1992లో Your Money or Your Life, నీ డబ్బు లేదా నీ జీవితము అనే ఒక పుస్తకాన్ని ఇద్దరు రచయితలు వికీ రాబిన్, జో డొమినింగెస్ అనేవారు రాశారు. ఈ పుస్తకము ఆ రోజుల్లో బెస్ట్ సెల్లింగ్ బుక్. ఇది ఇటీవల కూడా 2018లో కూడా రీప్రింట్ చేశారు. సో ఈ పుస్తకంలో ఉన్న కోర్ ప్రిన్సిపల్ ఏంటంటే FIRE, financial independence to retire early. అంటే మీరు త్వరగా ఆర్థిక స్వాతంత్రాన్ని పొందగలిగితే మీరు త్వరగా రిటైర్ కావచ్చు. రిటైర్ అయితే సహజంగా మనం రిటైర్మెంట్ అంటే 60 ఏళ్ళకి అనుకుంటాం. 60 ఏళ్ళ తర్వాత ఎలా జీవించాలి అనేది ఒక ఆర్థిక క్రమశిక్షణ కలిగిన వ్యక్తి ఆలోచన చేస్తుంటారు, ప్రణాళికలు రూపొందించుకుంటారు. ఎందుకంటే 60 ఏళ్ళ తర్వాత ఆదాయం లేనప్పుడు ఎలా బతకాలి, అప్పటికి ఖర్చులు ఎలా తగ్గించుకోవాలి, ఆదాయాన్ని ఎలా సేవింగ్స్ చేసుకోవాలి, ఇలా ఆలోచిస్తారు. అందుకే చాలామంది రిటైర్ కాకముందే ఇల్లు కట్టాలి, రిటైర్ కాకముందే పిల్లల పెళ్ళిళ్ళు అయిపోవాలి, పిల్లలు కూడా సెటిల్ కావాలి అనేది ప్లాన్ చేసుకుంటూ ఉంటారు ట్రెడిషనల్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో. ఎందుకంటే రిటైర్ అయినాక ఖర్చులు ఎంత మినిమంగా ఉండాలి, అదే సమయంలో ఆదాయం కూడా తగ్గిపోతుంది కనుక ఇబ్బంది ఉండకూడదు. సో ఈ కోర్ ప్రిన్సిపల్ అంటే ఇలా 60 ఏళ్లకు రిటైర్ కావడం కాదు, బాగా సంపాదించి వీలైనంత ఎక్కువగా సంపాదించి అందులో ఎక్కువ భాగం సేవ్ చేసి ఖర్చులు బాగా తగ్గించుకొని ఆ సేవింగ్స్ ఆధారంగా 45 ఏళ్ళకే రిటైర్ అయితే ఎలా ఉంటుంది అనేది ఈ FIRE ప్రిన్సిపల్ యొక్క లక్ష్యం. అంటే you attain financial independence early so that you can retire early. అంటే తొందరగా నీకు ఆర్థిక స్తోమత సాధించుకున్నావు అనుకోండి, ఆటోమేటిక్గా నువ్వు తొందరగా రిటైర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆర్థిక స్తోమత ఎలా వస్తుంది? నీ ఆదాయాన్ని, ఖర్చుల్ని, అలాగే నీ సేవింగ్స్ని, ఇన్వెస్ట్మెంట్ను ఆ రకంగా ప్రణాళికాబద్ధంగా కనుక చేసుకోగలిగితే 40-45 ఏళ్లలో నీకు ఎకనామిక్ ఇండిపెండెన్స్ వస్తే నువ్వు రిటైర్ కావచ్చు అనేది ఈ FIRE ప్రిన్సిపల్ యొక్క సూత్రం. ఈ FIRE ప్రిన్సిపల్ సూత్రంలో చెప్పేది ఏంటంటే ఒక మనిషి కనీసం 70% తన ఆదాయాన్ని సేవింగ్స్గా, ఇన్వెస్ట్మెంట్గా మలుచుకోవాలి. అంటే ఒక 50,000 వస్తున్నాయనుకోండి, 35,000 సేవ్ చేసుకోవాలి లేదా ఇన్వెస్ట్ చేసుకోవాలి. మిగతా 30% మాత్రమే ఖర్చు పెట్టుకోవాలి. అంటే ఇంత ఎగ్జాక్ట్గా 70-30 కాకపోయినా మనిషి తనకున్న ఆదాయాన్ని బట్టి, ఖర్చుల్ని బట్టి ఆ రకంగా ప్లాన్ చేసుకోవాలి. అందరికీ ఇదే నిష్పత్తిలో ఆదాయాన్ని ఖర్చును చేయాలంటే సాధ్యం కాదు. FIRE అనేది ఒక పెద్ద ఫైనాన్షియల్ మూమెంట్గా యంగర్ జనరేషన్కి ఇమాజినేషన్ క్యాచ్ చేస్తుంది. ఎందుకు క్యాచ్ చేస్తుందంటే చాలామంది మనం ఒక ఉద్యోగం వృత్తిలో చేరతారు. ఎందుకు చేరతారు? ఆ వృత్తి పట్ల చాలా ఆసక్తి ఉండి చేరరు. ఆ వృత్తి పట్ల ఆసక్తి లేకపోయినా కూడా జీవించాలి గనక, బ్రతకాలి గనక చేరతారు. నేను చాలా ప్రెస్టీజియస్ ఇంజనీరింగ్ కాలేజీలో చదువుతున్న పిల్లలు కూడా అడిగాను, మీరు ఇంజనీరింగ్లో ఎందుకు చేరారు అంటే మా అమ్మ నాన్న చేరమన్నారు కనుక చేరాను. కానీ నీకు ఆసక్తి ఉందా? నాకు ఆసక్తి లేదు. నేను గమనించింది ఈవెన్ టాప్ ఇన్స్టిట్యూషన్స్, నేను Birla Institute of Technology and సైన్సెస్లో 4 ఏళ్ళు బిట్స్లో, హైదరాబాద్ బిట్స్ క్యాంపస్లో పాఠాలు చెప్పాను. చాలామంది విద్యార్థులతో ఆ రోజు ఇంటరాక్ట్ అయ్యాను. మీరు ఇంజనీరింగ్ ఎందుకు చేరారంటే నా అంచనా అయితే 60 to 70% మాకు ఇష్టం లేకపోయినా చేరాము. ఎందుకంటే ఇంజనీరింగ్ చేస్తే ఉద్యోగం దొరుకుతుంది, ఇంజనీరింగ్ చేస్తే మెరుగైన జీతం దొరుకుతుంది, సో మెరుగైన ఆర్థిక పరిస్థితి ఉంటుంది అని మా అమ్మ నాన్న చెప్పారు. మా అభిప్రాయం కూడా అదే కనుక చేరాము. కానీ వారి ఆసక్తి వేరే ఉంటుంది. ఉదాహరణకు ఫిజిక్స్ బాగా ఆసక్తి ఉన్న వ్యక్తి మెకానికల్ ఇంజనీరింగ్లో చేరతారు. ఆర్ట్ అండ్ లిటరేచర్ బాగా ఆసక్తి ఉన్న వ్యక్తి కంప్యూటర్ సైన్స్లో చేరతారు. సో ఇలా వారి ప్రవృత్తి వేరు, వారి ఆసక్తి అభిరుచి వేరుంటుంది. వాళ్ళు చేసేటువంటి చదివే చదువు, చేసే ఉద్యోగం వేరే ఉంటుంది. జీవితాంతం ఈ రకమైన ఘర్షణ పడుతూనే ఉంటారు. చాలా అరుదుగా వృత్తి ప్రవృత్తి, ఆసక్తి అభిరుచి వృత్తిగా మారే వాళ్ళు కొద్దిమంది ఉంటారు. నాలాంటి వాళ్ళు ఆ రకంగా అదృష్టవంతులు. నాకు ఆసక్తి అభిరుచి జర్నలిజం, నా వృత్తి కూడా జర్నలిజం. సో ఇలా కోయిన్సైడ్ అయ్యే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఎక్కువ మంది యువతరంలో ఈ లింక్ తెగిపోతుంది. తమకు ఇష్టమున్నా లేకపోయినా ఒక ఫ్యాట్ శాలరీ, చాలా ఎక్కువ జీతము, చాలా మంచి ఉద్యోగము, స్థిరమైన గ్యారంటీ ఉద్యోగము వచ్చేటువంటి చదువులు చదువుతూ ఉంటారు. సో ఇలాంటి వాళ్లకు జీవితకాలము అశాంతితో అసంతృప్తితో బతకాల్సిన అవసరము లేదు. ఈ FIRE ప్రిన్సిపల్స్ని కనుక పట్టుకుంటే, అంటే తాము 25 ఏళ్లలో లోపు ఉద్యోగంలో చేరుతుంటారు. ముఖ్యంగా చాలా ప్రెస్టీజియస్ కాలేజీలో చదివిన వారైతే ఎర్లీగా కూడా ఉద్యోగంలో చేరుతున్నారు. చేరిన తర్వాత ప్రెస్టీజియస్ కాలేజీలో చేరితే వాళ్ళ క్యాంపస్ ప్లేస్మెంట్లోనే భారీ ప్యాకేజీలతో చేరుతుంటారు. చేరిన తర్వాత వాళ్ళు చాలా అగ్రెసివ్గా సేవ్ చేసుకున్నారనుకోండి, ఒక 20 ఏళ్లకు వాళ్ళ జాబ్లో చేరిన ఒక 20-25 ఇయర్స్ లోపల వారు తర్వాత జీవితానికి కావలసింది గనక సంపాదించుకుంటే వారు ఉద్యోగానికి రిటైర్ చేసుకొని, అంటే వాళ్ళు ఫార్మల్గా చేస్తున్న ఉద్యోగాన్ని రిటైర్ అయ్యి తమకు అభిరుచి ఉన్న పనులు చేయొచ్చు. అభిరుచి ఉన్న పనులు అంటే వాళ్ళు సంపాదించకూడదని కాదు, వాళ్ళు అభిరుచి ఉన్న ఒక ఎంటర్ప్రెన్యూర్షిప్ చేయొచ్చు, లేదా ఒక వ్యాపారం చేయొచ్చు ఆసక్తి ఉంటే, లేదు ఒక చిన్న ఇండస్ట్రీ లాంటివి పెట్టుకోవచ్చు, సొంతగా ఒక కంపెనీ మొదలు ప్రారంభించుకోవచ్చు, వాళ్ళ ఇష్టం. సో వాళ్ళు రిస్కీ యాక్టివిటీ తమకు అభిరుచి ఉన్నటువంటి అందులో చేయొచ్చు, లేదు ఒక కళా పోషణ చేయొచ్చు, వాళ్ళు ఏమైనా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఒక ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ కనుక అప్పటికి సంపాదించుకుంటే, సో ఈ FIRE మూమెంట్ చెప్పే ప్రిన్సిపల్ ఏంటంటే, నీవు ఎర్లీగా రిటైర్ అయ్యే నాటికి ఒక తర్వాత 30 ఏళ్లకు సరిపోయేంత సేవింగ్స్ ఉండాలి నీ దగ్గర. సేవింగ్స్ అండ్ ఇన్వెస్ట్మెంట్ కలిపితే ఒక 30 ఇయర్ ఎక్స్పెండిచర్ను మీట్ అయ్యేలా ఉండాలి. సో ఆ స్థాయిలో అంటే ఒక 20-25 ఏళ్ల లోపు కనుక ఉద్యోగంలో చేరితే, ఒక 45లో రిటైర్ అయితే ఇంకా తర్వాత 30 ఏళ్ళు అంటే 75 ఏళ్ళ వరకు జీవించ అవసరమయ్యేది. ఇక 75 ఏళ్ళ కన్నా ఎక్కువ జీవిస్తే ఏం ప్రాబ్లం ఉండదు, ఈ ఇంత క్రమశిక్షణ ఉన్న వారి జీవితాలకు ఏం ప్రాబ్లం ఉండదు. సో అంటే నీవు 20 ఏళ్లలో సంపాదించే డబ్బు, ఆ సంపాదనకు ఖర్చులు, అదే రకంగా నీవు చేసే సేవింగ్స్, పెట్టే ఇన్వెస్ట్మెంట్ కాస్త నెక్స్ట్ 30 ఇయర్స్ వరకు కూడా నీ ఖర్చులు మీట్ కావాలి. సో ఆ రకంగా ప్లాన్ చేసుకోగలిగితే జీవితాన్ని ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ను త్వరగా సాధించి త్వరగా రిటైర్ అయి ఆసక్తి ఉన్న అభిరుచి ఉన్న జీవితాన్ని గడపచ్చు. అందువల్ల లైఫ్ అనేది కేవలం సంపదే కాదు, లైఫ్ అనేది ఒక ఆనందం, ఒక సంతృప్తి, ఒక మీనింగ్ఫుల్ లైఫ్ గడపాలి. సో మీనింగ్ఫుల్ లైఫ్ గడపటానికి ఎర్లీగా రిటైర్ అయ్యి నీకు కోరిన అంశాల్లో చేసుకోవచ్చు. నీకు ఏ ఆసక్తి ఉంటుంది, లేదు నాకు ఏ డబ్బు మీద ఆసక్తి లేదంటే నువ్వు ఏదైనా నీకున్న ప్యాషన్ ప్రకారం జీవించవచ్చు. ఇది FIRE ప్రిన్సిపల్ చెప్పేది. ఇందులో కూడా రెండు రకాలుగా చెప్తారు. ఒకటి ఫ్యాట్ FIRE, రెండు లీన్ FIRE. ఫ్యాట్ FIRE ఏం చెప్తుందంటే, మీరు ఈ మొదటి అంటే రిటైర్ కాకముందు నీ జీవన ప్రమాణాలు పెద్దగా తగ్గించుకోవాల్సిన అవసరం లేదు.
నీవు నార్మల్గా ఎక్స్పెండిచర్ చేసుకుంటూ కూడా నీవు మ్యాక్సిమంగా సేవ్ చేయాలి. ఇది ఫ్యాట్ FIRE చెప్పే సిద్ధాంతం. అంటే నీ ఎక్స్పెండిచర్ను భారీగా తగ్గించి కష్టంగా బతకాల్సిన అవసరం లేదు, సాధారణంగా బతుకు, కానీ నీకున్న ఆదాయంలో అత్యధిక అవకాశం ఉన్న మేరకు అత్యధికంగా సేవ్ చేయి. ఇది ఫ్యాట్ FIRE సూత్రాలు చెప్పేది. అయితే ఈ సూత్రం అమలు కావాలి అంటే నీకు చాలా హై ఇన్కమ్ ఉండాలి. హై ఇన్కమ్తో పాటు అగ్రెసివ్గా సేవింగ్స్ అండ్ ఇన్వెస్ట్మెంట్ చేయాలి. ఎందుకంటే నీ జీవన ప్రమాణాలు తగ్గద్దు అంటే, తగ్గకుండా కూడా ఆదాయము మిగిలించుకోవాలి అంటే ఖచ్చితంగా నీకు అధిక జీతం ఉండాలి. సో అధిక సాలరీ ఎర్లీ ఏజ్లోనే, అంటే చాలా చిన్న వయస్సులోనే చాలా మంచి ఉద్యోగం ఉండి బాగా జీతం వస్తున్న వారు ఈ ఫ్యాట్ FIRE ప్రిన్సిపల్ను ఫాలో కావచ్చు. ఇక లీన్ FIRE ఏంటంటే నీకు ఎక్కువ ఆదాయం లేదు, మరి నీ జీవన ప్రమాణాలు తగ్గకుండా నువ్వు ఖర్చు పెట్టాలి అంటే, మరి ఎక్కువ ఆదాయం లేనప్పుడు అలా ఖర్చు పెట్టిన తర్వాత నీకు సేవింగ్ చేయడానికి ఎక్కడ అవకాశం ఉంటుంది? నువ్వు అగ్రెసివ్గా సేవ్ చేయాలి, ఇన్వెస్ట్ చేయాలి, జీవిత ప్రమాణాలు ఏమాత్రం తగ్గకుండా జీవించాలి అంటే అధిక ఆదాయం ఉంటేనే అది సాధ్యమవుతుంది. మరి అధిక ఆదాయం లేని వాళ్ళు ఏం చేయాలి అంటే వాళ్ళు లీన్ FIRE ప్రిన్సిపల్ ఫాలో కావాలి. ఈ లీన్ FIRE ప్రిన్సిపల్ ఏంటి అంటే నీవు చాలా మినిమలిస్టిక్ జీవితాన్ని గడుపుతావు. అంటే ఖర్చులు అవసరం ఉన్నా కూడా తగ్గించుకుంటావు. ఉదాహరణకి ఇంట్లో ఒక సోఫా కొనుక్కోవాలనుకోండి, కొనుక్కో, ఓ రెండు చైర్లు కొనుక్కొని జీవిస్తావు. అది కూడా చాలా తక్కువ కాస్ట్తో చైర్లు కొనుక్కుంటావు. నీవు ఒక డబుల్ బెడ్రూమ్లో ఉండాలి, ఉండడమే అనుకోవాలనుకో, లేదు, ఒక సింగిల్ బెడ్రూమ్లో ఉంటావు. సో అంటే మినిమలిస్టిక్ ఎక్స్పెండిచర్ అంటే నీ సాధారణ జీవన ప్రమాణాల కన్నా కూడా కాస్తంత తగ్గి కేవలం నిత్య జీవిత అవసరాలు, ఎవ్రీడే ఎసెన్షియల్స్కు మాత్రం డోకా లేకుండా జీవిస్తావు. అలా జీవించడం ద్వారా తక్కువ ఆదాయం ఉన్నవారు కూడా చాలా ఎక్కువ సేవ్ చేయొచ్చు, ఎక్కువ ఇన్వెస్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇది లీన్ FIRE అంటారు. ఇక మూడోది ఉన్నది బరిస్టా FIRE అంటారు దీన్ని. ఈ బరిస్టా FIRE ఏంటంటే ఈ రెండింటికి మధ్య అటు ఫ్యాట్ FIRE కారు, ఇటు లీన్ FIRE కారు. అంటే అటు మినిమలిస్టిక్గా బతకరు, అదే సమయంలో అటు హాయిగా ఎలాంటి జీవన ప్రమాణాలు తగ్గకుండా బతకరు, మధ్యలో సమ్వేర్ ఇన్ బిట్వీన్ ఉంటారు. అలాగే హై ఇన్కమ్ కాదు వాళ్ళకి, అలాగే తక్కువ ఇన్కమ్ కాదు, మధ్యలో ఇన్కమ్ ఉంటారు. సో దీన్ని బరిస్టా FIRE అంటారు. అంటే మీరు ఫ్యాట్ FIRE ఎంచుకోవాలా, లీన్ FIRE ఎంచుకోవాలా, బరిస్టా FIRE ఎంచుకోవాలా అన్నది ఆ వ్యక్తికి ఉండే ఆదాయాన్ని బట్టి, ఆర్థిక స్థితిని బట్టి, అవసరాలను బట్టి, తన జీవన దృక్పథాన్ని బట్టి మార్చుకోవాలి. అందువల్ల వర్క్ లైఫ్ బ్యాలెన్స్ను చేసుకుంటూ ఈ investment, income, expenditure, savings and ఇన్వెస్ట్మెంట్ను balance చేసుకోవాలి, ప్లాన్ చేసుకోవాలి అనేది ఈ FIRE ప్రిన్స్ ఉద్యమం నుంచి నేర్చుకోవాల్సిన సారాంశం. అది ఎలా చేయాలి అన్నప్పుడు అది కస్టమైజ్ చేసుకోవాలి.